అమ్మ కలలే కన్నాను అమ్మ నా చెల్లియాలారా. తలారి,
అదేమిటమ్మా?
ముట్టిగుడ్డలు పురిటిగుడ్డలు బలలుగే బంగారు తొట్టిండ్లి పాలు దాపిడి పాలాడి ఇటువంటివన్నీ నా కలలో ఆగపడి ఉన్నాయి కదా బాబు.
సరే, అవును, అలాగేనమ్మా.
ఇటువంటి కలలు వచ్చినప్పటి నుంచి నాకు కొన్ని ఫలములు తినాలని భ్రమ కలుగుతున్నది కదా బాబు.
అవి ఎటువంటి ఫలములమ్మా?
ఆహా, మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మామిడి ఫలముల పైన మనసాయ నాకు బాబు,
మట్టి పెళ్ళాల పైన మెదలాడే నాది మనసు,
మట్టి పెళ్ళాల పైన మరలాయ నాది మనసు,
రా కర్రీ బొగ్గుల పైన కదలాడే నాది మనసు.
కర్రి బొగ్గుల పైన కదలాడ నాది మనసు,
మనసాయ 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 నోరి బాబు.
మనసాయ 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 నో బాబు.
తలారి, మా మామిడి ఫలములు మట్టి పెళ్ళలు కర్రీ బొగ్గులు తినాలని భ్రమ కలుగుతున్నది కదా.
అదేమిటమ్మా? సరే, ఇటువంటి ఫలములు తినాలనిపిస్తుందా?
అవును తలారి.
ఇప్పుడు ఎన్ని మాసములైందమ్మా?
అహం, ముదుముగా వినరా బాబు మోడొక్క మాసములు,
ముదముగా వినరా బాబు మూడొక్క మాసములు,
అవురా వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
వేడుకతో వినరా బాబు ఏడొక్క మాసములు,
అవురా తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తొందరగా వినరా బాబు తొమ్మిది మాసములు.
తలారి, తొమ్మిది మాసాలు నేను పదొక్క మాసంలోకి ప్రవేశిస్తున్న సమయమున నేను బాల నొప్పులు తలాచాల లేకున్నాను, బిడ్డ నొప్పులు కుండా లేకపోతున్నాను బాబు.
అమ్మా సమయమునా? సరే, ఆ
నాకు కనుపులట్ల కడ తీర్చి మంత్రసానమని పిలుచుకురా బాబు.
మంత్రసాని కావల్లా?
అవును తలారి.
కడుపే లేదు కదా నీ మగమ్మయ్య,
ఎవరు నా అమ్మకి లోకడి లే.
కడుపు లోపల పెట్టి ఇటుకొచ్చినావమ్మా.
అట్లా కాదురా బాయప్ప,
అట్లా కాదు.
ఇంకెట్లా?
తొక్కలు ఇసురు ఇసురు తొక్కలు ఇట్లా ఇసురు తొక్కలు.
ఓహో, నువ్వు ఇప్పుడు ప్రెగ్నెంటా?
అవును తలారి,
ఎట్లా?
ఎట్లయితే నీకేమి అవన్నీ రహస్యంగా జరుగుతుంది. నీకెవరు అంత పని?
బా, ఈడేమో కొట్టుకొని చేస్తాడమ్మా. నాకేలమ్మా మంత్రసాని కల్లా.
అవును తలారి, తొందరగా వెళ్ళిరా బాబు.
అలాగే పిలిపిస్తానమ్మా. సరే,
ఏం బాబు, ఏం లెవెల్ పడతా అంటే
లెవెల్ పడతాండా? దెబ్బలు పడతాయి రో రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో. కిసిక్ పిసిక్ పిసిక్
ఏం పిసుకు?
కిసిక్ పిసిక్ కిసిక్ ఆ పాట.
లోపల పదహారు కేజీల మైదా తెచ్చిపెట్టినారు, పిసుకుదువు.
నువ్వే మైదా పిండి పిసుక్కొని బాండాలు వేసుకొని తినిపో, బిడ్డ మీద లోకం పెట్టుకో అంటావు. సరే, మంత్రసాన్ని పిలిపిస్తానమ్మా.
అలాగే బాబు.
ఎవరు సిద్ధమ్మా కానివి చేసేదే? నువ్వే కదా. ఇంక రామ్ మాటలు దిగబరికైతే
ఏంది
బిడ్డన యాడుందో ఏమో మంత్రసాని.
ఏమి?
ఆహా, ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది కనువిందు చేసి, ఏ నీలి మేఘాల సౌదాల విడిచి ఈ నెల నడిచింది ఆ మెరుపు వచ్చి, తల తల తారక మెలికల మేనక మనసున చేరగా కలగల కానుక కొత్తగా కోరిక చిగురులు వేయక ఏ స్వప్నలోకాల సౌందర్య రాశి నా ముందుకొచ్చింది రమ్మో ఏ నీళ్ళు తొలి చూపు చాలంట చిత్తాన చిత్తంగా ప్రేమనేది పుట్టదా. పది మంది అంటుంటే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు నమ్మలేదు బొత్తిగా. ఆ కళ్ళల్లో ఆ నవ్వుల్లో మహిమ ఏమిటో, ఆ కాంతిలో ఈనాడేనా ఉదయమైనదో. మధుసీమలో ఎన్ని మరిమల్లె గంధాలు మరిపెన్నడూ లేని మృదువైన గాన మొదటి వలపు కథలు తెలిపే గేయమై తీయగా స్వరములు పాడగా. బాబు చంటి బాగుండవా?
బాగుండనా? నువ్వు బాగుండవా?
అమ్మా నాయన అవ్వ తాత పెద్దప్ప అంతా గోవిందంటున్నా.
ఎవరు గోయిందంటే
ఈ నడుచుకొని పోతా అంటారు చూడు,
తిరుపతి పోతారు చూడు అది.
తిరుమల తిరుమల గోవిందా.
గోయిందా?
ఏమైంది వాళ్ళకు?
ఏమైందా? ముక్కుబడి ఉంటే వినారు.
ఏడపడిపోయింది ముక్కు?
ఏ ముక్కు పడిపోయినాయి కదరా ఇప్ప, ముక్కుబడి.
ముక్కుబడియా? ఆహా, అందుకని తిరుమలకి పోయినారు.
అవును, నువ్వు అడిగేది ఎట్లుందంటే నువ్వెప్పుడు చచ్చేది అన్నట్టుంది.
నువ్వెప్పుడు గోయిందా? అట్లా కాదు, నువ్వెప్పుడు పోయేది?
వాళ్ళు వస్తాయంటే నేను గోయిందా.
ఇప్పుడు ఎక్కడ పోతాండవు?
నేను ఎక్కడ బాలేదే, రేపు ఎక్కడ బానా, మన్నాడు ఎక్కడ బానా, ఎల్రా
రేపు మన్నాడు ఎప్పుడు ఇంటికాడ అనుకుంటే నాతో ఒకనారు రా, డబ్బులు కట్ల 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 కట్ల
ఏమే ఏ పై జోబులు కట్ల ఏం పనులా,
డబ్బులు సంపాదిస్తాం రా. ఒప్పందాలు చేస్తాండ కాంట్రాక్టర్. ఈ చుట్టుపక్కల ఏం పనున్నా నేనే ఒప్పుకుండేది.
ఏం ట్రాక్టరునా?
ట్రాక్టర్ కదరా కాంట్రాక్టర్, ఏం పనున్నా కానీ నేనే ఒప్పుకుండేది.
అవునా, ఏ పనైనా
ఇంతకుముందు సిద్ధమ్మ నేను పోతా అంటే ఇప్పుడు మాట్లాడేదిలే.
ఎలా
నిన్న రాత్రి నా ఛార్జింగ్ వైర్ ఎత్తుకొని వెళ్ళిపోయింది.
నీ ఛార్జింగ్ మరి రాయమ్మకి వెళ్ళరా?
ఏమి నాశనం, అందుకే పిలిచేది వద్దు.
వద్దులే.
ఇద్దరు పదాం కష్టపడదాం, వెయ్యి రూపాయలకి పని ఒప్పుకున్నా వచ్చిన దాంట్లో శరీరార్థం తీసుకుందాం.
సరే సరే,
లెక్కల్లా కరెక్ట్గా ఉండదు, లేకుంటే మగ మొక్కిలి పోతుంది.
నాకు లెక్కలు రావని నువ్వు మోసం చేయకూడదా?
వెయ్యి రూపాయలు ఒప్పందం, నీకు రెండు వందల యాభై, నాకు ఏడు వందల యాభై.
వెయ్యి రూపాయలు ఒప్పందమా? ఏంది నువ్వు లెక్కేసింది రే?
శరీరార్థం రా,
ఈసారి లెక్కరా వెయ్యి ఒప్పందమా?
వెయ్యి ఒప్పందమా? ఇన్నూట యాభై తీసుకో, ఎన్నూట యాభై నాకు.
నా నాకేందో నీ మీద అనుమానం ఉంది. ఈ చెయ్యి నాకు ఇచ్చి ఈ చెయ్యి నువ్వు తీసుకో. ఏంది నువ్వు చేసింది?
ఈ చెయ్యి నాకు ఇచ్చి ఏంటివే?
అట్లా కాదరా ఇప్ప, ఈ ఏడు వందల యాభై ఇది పక్క వేసి ఇది నువ్వు తీసుకో.
ఈ పక్కుండే చేయగలలా? రెండు వందల యాభై నీకు, ఏడు వందల యాభై నాకు.
ఇప్పుడు సరిపోయింది కరెక్ట్గా లెక్క.
నీకు బాగా వస్తారు లెక్కలు, పెద్దగా కష్టం లేదులే.
అంగేమే ఏమే
కానుపు చేసేది ఒప్పుకున్నా నువ్వు తలకాడ నిలబడుకోండు, నేను వీ కాలుతాకు పెట్టిన దిగబరి.
కారు పేరు చేసేదా?
ఎవరు
కారు పాడోళ్ళు పై చేసేదా?
ఇప్పుడు కడుపు చేసి ఏడా తారాన్ని ఇట్టుండవే.
కడిపే నా మగం చూడు.
ఒకటి చేయొచ్చు, వాళ్ళతో వెళ్తా అడుక్కుండేది వద్దు.
ఒకటి చేయకూడదా? ఏమే
జేసీబీకి ఫోన్ చేసి ఒక పదహైదు నిమిషాలు వచ్చి వెళ్ళిపోమను.
ఏమేమన్నా రోడ్డు పనులు గిట్టు పనులు ఉన్నాయేమి ఇక్కడ?
రోడ్డు పని కాదు అదైతే వచ్చి పెట్టిన గబక్కన తోడి దొడ్లేసేస్తుంది.
లే అది వచ్చిందనుకో అమ్మ పైకి పెట్ట కిందకే,
ఒకేళ్ళు పెట్టిస్తాములే.
అది ఒకేళ్ళకి గేలు పెట్టదా? వచ్చిందనుకో బకెట్తో తపక్కనేస్తుంది.
మంత్రసానే గల్లా.
అది ఆడపిల్ల గల్లా.
సరే పిలుచుకొని వస్తా. ఎన్నెమ్ముతి వెళ్ళిరిగైలు
నీకు అవసరమా?
నీ గురించి కాదులేరా. ఓయ్ పాప మంత్రసాని, ఏ పిల్ల నీకు కాలు గజ్జ కడతా, నువ్వు ఆడుతావ డింగ టక్క డాన్సు. ఏ ఏ గజ్జ గల్లమన్నాదే నా గుండె గల్లమన్నాదే. ఏ లారలల్లా లాలలాలల్లా. పాప మంత్రసాని, మీ అక్క మొగుడు బాబు
ఎవరు బాబు? ఆడవాళ్ళు తడతారు నువ్వు తిడతారు.
అట్లా అనకూడదా? రా పాపా. పా ఇది ఎంత జంపు ఉంది మంజున్నా, ఏడున్నారు అయినా?
లోలా కల కల కమ్మన పక్కన మాటిలే నాకు పక్కన మాటి. బాబు నేను పోతా దమ్మెర పల్లము దర్దు పంపి బాబు దర్దు పంపి. ఆహా వారాది కణములోన పోతున్నాడే. ఆహా వాడి వారాది బండు ఒళ్ళు పట్టలేదే బాబు ఒళ్ళు పట్టలేదే.
వాడి నాకు ఒలబట్లేదే. ఇంక పెరకడు ఇటు అల్లిరికాయలు.
ఎప్పటి నీకు తప్ప.
ఎక్కడ బాయి బాబా? బాబురెడ్డి రాజన్న వచ్చినాడు, పెళ్లి కొడుకు రాంబ్రహ్మం వచ్చినాడు, వాళ్ళ సైడ్ బంధువులందరూ వచ్చినారు. ఒకసారి వచ్చి పొమ్మ మెరుపుతీగా వచ్చి ఒక మాట మాట్లా. ఎక్కడ పోయింది ఇదే? రాజన్న వచ్చినాడు, నల్లప్ప గారి మంజన్న వచ్చినాడు, ధనుష్ వచ్చినాడు. ఒకసారి వచ్చి పొమ్మ మెరుపుతీగా. ఏం ఎట్లా పోతుంది?
పాప వయసు మంది ఉంది, తుర్రుమంటుంది పెట్ట.
అంత బిరిన తుర్రుమంటుందా?
ఇంకేమే
రాజన్న వచ్చినా
రాజన్న రమ్మని పాపరా
రా పాపా.
బాయిలా బంగారు.
బాలుడేసిన పూల తోట.
బాయిలో బంగారు సెండు పాలుడేసిన పూల తోట, పూల తోట, పూల తోట.
ఆహా బాలుడేసిన, ఆహా బాలుడేసిన పుల్ల రెండు కోయబోతిండో నా సామిరంగా పుంగునూరు తేరగదిలేను.
ఏయ్ పూల రెండు కోయబోతీను
కందుకూరి కంసాలన్నా కమ్మాలిస్తా మెరుగు పెట్టు.
కనుకూరి కమతలన్నా కమ్మాలి
ఆ కమ్మాలిస్తా, ఆ కమ్మాలిస్తా అత్తమామలుగా నాకుండారా ఓ కంసాలన్నా కుసలాలు
పెరుగు పెట్టు, పెరుగు పెట్టు. ఒరే అంత మామలుగా అనుకున్నారా? ఏయ్
ఏమిటికా?
అబ్బా ఇదెంత జంపుందిరా నాయనా స్వామి.
ఓయ్
ఏయ్ హిందుస్థాన్లో అందరికంటే అందం నీదేలే. అలలలల అలలలల అలలలలల. రాజస్థాన్లో అందరికంటే అయితే నీదేలే. అలలలల అలలలల అలలలల. నిన్ను చూసేటందుకు రెండు కళ్ళు చాలువ, ముద్దు పెట్టేటందుకు మూడు రాత్రులు చాలున. కాలం కలిసొస్తే దేవుడు దిగి వస్తే కిర్రుమన్ని ఒక మంచం అడగాలి. హిందుస్థాన్లో బాబురెడ్డి చిన్నగా దగ్గరికి చేరుతాండవా? ఓఫా ఎర్ర ఎర్రని.
ఏం బాబు?